మార్నింగ్ భయ్య, నిన్న శనివారం పైపులు అన్లోడ్ అయిపోయినాయి జగిత్యాల దగ్గర, మళ్ళీ లోడ్ దొరకలేదు. సో ఇలా నైట్ వచ్చి పెట్టుకున్నాను. మళ్ళీ ఈరోజు మార్నింగ్, ఈరోజు సండే కదా, ఈరోజు లోడ్ దొరకదు అనుకున్నా. కాకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక లోడ్ దొరికింది భయ్య, అది నెల్లూరుకని డైరెక్ట్గా. అయితే జగిత్యాల నుండి డైరెక్ట్ అటు ఉండవు నెల్లూరు సైడ్, ఉంటే హైదరాబాద్ సైడ్ అయినా విజయవాడ సైడ్ అయినా ఉంటాయి, కష్టం నెల్లూరు సైడ్. కానీ నెల్లూరు లోడ్ దొరికింది ఎలా అంటే వెళ్తూ మాట్లాడుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, నైట్ ఇక్కడే పెట్టి పడుకున్నా. దోమలు అయితే మామూలుగా లేవు భయ్య, పక్కన కాలువ అది. కామారెడ్డి దగ్గర నుండి నెల్లూరుకు లోడ్ భయ్య. అక్కడ కామారెడ్డి ఆల్రెడీ ఎక్కడ నుండి బండి వస్తుందంట, ఆ బండి ఏమో కామారెడ్డి దగ్గర ఆగిపోయింది. ఎక్కడ నుండి వస్తున్నది అనేది తెలియదు, అక్కడికి వెళ్ళి కనుక్కుంటాను ఎక్కడ నుండి వస్తుంది ఏంటి అనేది. కామారెడ్డి దగ్గర వచ్చి బండి అనేది ఆగిపోయిందంట బండి ట్రబుల్ ఇవ్వడం వల్ల. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ బండి నుండి ఈ బండికి షిఫ్ట్ చేసుకొని ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోవాలి. బత్తాయి లోడ్ అది, అంటే పచ్చి సరుకు కదా టైమింగ్. ఒకవేళ ఇంకేం మెటీరియల్ అయినా కూడా ఆ బండి అనేది అక్కడే ఆపుకుంటే బాగు చేసుకుని వెళ్తారు. బత్తాయి లోడ్ కాబట్టి టైమింగ్ లోడ్ అది, కాస్త తొందరగా వెళ్ళాలి. ఇక్కడ నుండి ఇంకో 100 కిలోమీటర్లు ఉంది, ఏం లేదని ఒక 2 గంటలు వెళ్తాను. 2 గంటలు వెళ్ళి మన వాళ్ళు అక్కడ లోడింగ్ చేసే వాళ్ళు ఎవరు ఉంటారంట, లోడ్ చేసుకుంటే పట్ట కట్టుకొని స్టార్ట్ అయిపోవడమే భయ్య. నేను ఈరోజు లోడ్ దొరకదు అనుకున్నా, సండే కదా, లోడ్ లేట్ ఉండవు కదా, ఆల్టింగ్ ఈరోజు కూడా అనుకున్నా. సో మొత్తానికి అయితే ఈ లోడ్ వచ్చింది. కామారెడ్డి అయితే వచ్చాను భయ్య. స్ట్రైట్గా పోతే కామారెడ్డి, లెఫ్ట్ సైడ్ పోతే హైదరాబాదు, అండ్ రైట్ సైడ్ పోతే మహారాష్ట్ర నాగ్పూర్. ఇప్పుడు మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుండి ఒక 7 కిలోమీటర్లు ముందుకెళ్ళాలి. అక్కడే అంట బండి అయిపోయింది మన వాళ్ళది. ఏం లేదన్నా ఒక 2 గంటల్లో చేసేస్తారంట లోడు. పెడతాను బ్యాక్ సైడ్. ఈ బండి ఆ బండి నుండి వచ్చి ఈ బండికి షిఫ్ట్ అవుతుంది. వేస్తున్నారు ఒక్కొక్క నెట్లు అవి. ఆ బండి మహారాష్ట్రలో లోడ్ అయింది భయ్య, BS6 బండి అది. స్టార్ట్ అయ్యి 200 కిలోమీటర్లు వచ్చారంట. 200 కిలోమీటర్ల నుండి సెన్సార్ ప్రాబ్లం పెట్టింది. అక్కడెక్కడ ఆపి బాగు చేసినా కూడా మళ్ళీ అదే ప్రాబ్లం వచ్చిందంట. అలాగ వస్తుంటే దారంటే బాగు చేసుకుని వస్తున్నారు. అసలే పచ్చి సరుకు కాబట్టి. సో ఇలా లేట్ అయ్యకుండా వెళ్తే సరుకు అనేది పాడైపోతుందని ఆల్మోస్ట్ కామారెడ్డి వరకు వచ్చారు. అక్కడికి వచ్చి మన పక్కన బండి ఉంటుంది, మన బండి. సో మన ఓనర్కి ఫోన్ చేసి ఇలా అని చెప్తే మన ఓనర్ గారు మన బండి పెట్టారు. తొందరగా అయితే లోడ్ చేశారు భయ్య. టైం ఇప్పుడు వచ్చేసి 1 గంట అయిపోతుంది. నాతో పాటు పార్టీ వాళ్ళు కూడా వస్తున్నారు.
ఆయనది అంటేనే నాకు
నేను పార్టీ వాళ్ళు నెల్లూరు వరకు వస్తారు మన వాళ్ళు. సో దారులు ఏమైనా మన వాళ్ళు చూసుకుంటారు. ముందుకెళ్ళి ఒక 9,000 డీజిల్ కొట్టించుకుంటే మళ్ళీ సరిపోద్ది. సో నాన్ స్టాప్ వెళ్ళిపోవడమే.
నాకు అప్పుడే ఈడ పుస్తకాలు పంపించింది ఒకసారి.
లోడ్ అనేది 8.5 టన్నులు ఉన్నది, ఓన్లీ మెటీరియల్ వెయిట్. అయినా కూడా అమౌంట్ కట్టాలి.
మా ఎందుకంటే వాళ్ళ అన్నోళ్ళది బండి ఉందంట ఆంధ్రాది.
మరీ 10 టన్నులు అయితే కాదు కానీ 8.5 టన్నులు. ఇక్కడ నుండి మేడ్చల్ వెళ్ళి, మేడ్చల్ నుండి అవుట్రీకి, పెద్దంబర్పేట నుండి డైరెక్ట్ అదే రూటు నార్కెట్పల్లి వెళ్ళి, నార్కెట్పల్లి నుండి తెలిసిన రూటే.
ఆయన రారా అంటే పుస్తకాలు పంపించిందన్న వాళ్ళకు.
9,000 డీజిల్ కొట్టించాను. 3:40 అయిపోయింది. పెద్దంబర్పేట ఇప్పుడు వచ్చాను. భోజనం దొరకలే, డైరెక్ట్ అక్కడ నుండి మేడ్చల్ నుండి అవుటర్ ఎక్కేసాను. సరేలే ఇక్కడ వచ్చాక తిందానని ఇక్కడ పెద్దంబర్పేట దిగాక ఒక 9,000 డీజిల్ కొట్టించుకున్నా బంక్ దగ్గర. టైం ఇప్పుడు వచ్చేసి 8 అవుతుంది భయ్య. పిడుగురాళ్ళ టోల్ గేట్ దగ్గరకు వచ్చా. ఇప్పుడైతే లోడు వెయిట్ ఎక్కువ ఉంది, కాకుంటే కనిపించదు వెయిట్ ఎక్కువ ఉన్నా కూడా. ఎంత ఒక టన్ను ఎక్స్ట్రా ఉంటుంది అంతే. చూద్దామా, ఖాళీ ఎంట్రీ ఒకటి ఇచ్చేసి ఇక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ అయిపోతాం భయ్య. టోల్ గేట్ దగ్గర అయితే ఎవరైతే అడగలేదు భయ్య, ఎంట్రీ ఇచ్చేసి వెళ్ళిపోతున్నా. వెయిట్ ఉన్నదని మన వాళ్ళకి తెలియదు. అండ్ మెటీరియల్ ఎంత ఉన్నా కూడా కాటా స్లిప్ అనేది ఉండాలి. కాటా స్లిప్ ఉంటే మన వాళ్ళు వదులుతారు, లేదు అంటే అడుగుతారు, లేదంటే కాటా వేసుకొని తీసుకురమ్మంటారు. పాపం మన వాళ్ళు అయితే అలాగ ఫోన్లు చూసుకొని గెలుక్కొని ఉన్నారు. ఆయన గురించి అక్కడక్కడ ఆపుతున్నాను. నేనైతే నార్మల్గా అయితే ఎక్కడ సరిగా ఆపను, టీ కూడా ఎక్కడ ఆపను. మన వాళ్ళ గురించి టీ తాగుతారు కాబట్టి ఆయన వాళ్ళ గురించి ఆపుతున్నా అక్కడక్కడ. ఏం లేదన్నా 2:30 3 కల్లా నెల్లూరులో ఉంటాను. మేదరమెట్ల అయితే వచ్చాను భయ్య. టైం ఇప్పుడు వచ్చేసి 10 అవుతుంది. ఇక్కడ నుండి ఇంకొక 175 కిలోమీటర్లు ఉంటుంది నెల్లూరు. సో ఫైనల్గా లాస్ట్ టోల్ గేట్ వస్తాను భయ్య. లాస్ట్ టోల్ గేట్ అంటే నెల్లూరుకి ఇది లాస్ట్ టోల్ గేట్. ఒకవేళ నెల్లూరు దాటి అన్లోడింగ్ పాయింట్ ఉంటే నాకు వెంకటాచలం టోల్ గేట్ కూడా తగులుతుంది. అండ్ ఇది కావలి టోల్ గేట్. ఒంగోలు టోల్ గేట్ దగ్గర అయితే వెయిట్ ఎక్కువ ఉన్నదని అమౌంట్ అయితే వేయలేదు భయ్య. ఈ కావలి టోల్ గేట్ ఇక్కడ కాస్త 500 కిలోలు ఎక్స్ట్రా అయినా కూడా అమౌంట్ అనేది కట్టించుకుంటారు మన వాళ్ళు. ఇక్కడ ఈ టోల్ గేట్ దగ్గర చూడాలి, ఎక్కువ వెయిట్ ఉండదు భయ్య, ఒక 110 రూపాయలు అని. అది 2 టన్నులు ఉన్నా, 3 టన్నులు ఉన్నా, టన్నున్నా, 500 కిలోలు ఉన్నా కూడా 110 రూపాయలు అని. కొన్ని టోల్ గేట్ల దగ్గర అయితే ఒక టన్ను ఉన్నా కూడా చాలా ఎక్కువ పైసలు తీసుకుంటారు. సో నెల్లూరు అయితే వస్తాను భయ్య. ఇక్కడ నుండి ఇంకొక 10-15 కిలోమీటర్లు ఇంకొంది అన్లోడింగ్ పాయింట్. తిన్నకెళ్ళి ఫ్రూట్ మార్కెట్లో పెట్టుకోవాలి బండి. మన వాళ్ళు మార్నింగ్ 3 గంటల నుండి స్టార్ట్ చేస్తారు. టైం ఇప్పుడు వచ్చేసి 1:20 అవుతుంది. ఇంకొక 10 నిమిషాల్లో వెళ్ళిపోతాను. మార్నింగే స్టార్ట్ చేస్తారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు, తొందరగా అయితే వస్తాను. అన్లోడ్ అయితే కంప్లీట్ అవుతుంది భయ్య. 3 గంటల నుండి మొదలు పెట్టున్నారు. టైం ఇప్పుడు 4:30 అవుతుంది. ఆల్రెడీ సగం అయిపోయింది, ఇంక కొద్దిగా ఉన్నది. పట్ట అయితే తీసి పక్కన పెట్టుకోమన్నారు. మొత్తం అన్లోడ్ చేస్తారంటే ఇప్పుడేనే అన్లోడ్ చేస్తే డైరెక్ట్ వెళ్ళిపోతాను. మార్నింగ్ మార్నింగ్ ఇప్పుడు 4:30 అవుతుంది. ఆల్మోస్ట్ అన్లోడ్ అయితే కంప్లీట్ అయిపోతుంది భయ్య. మొత్తం ఇంకొక 2 లైన్లు ఉన్నాయి, ఇంకొక 2 లైన్లు ఉన్నాయి. సో పట్ట అయితే ఇక్కడ మడత పెట్టినే కావద్దు, జాగా కూడా లేదు. మొత్తం మార్కెట్ ఇది, ఫ్రూట్ మార్కెట్. లాస్ట్లో ఉన్నది షాప్ కాబట్టి కొద్దిగా బెటర్. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మొత్తం మార్కెట్, బండి కూడా కట్ అవ్వదు. ఇప్పుడు ఇటు సైడ్ నుండి డైరెక్ట్గా ఇలా స్ట్రైట్ వెళ్ళిపోయి అయ్యప్పగుడి సైడ్ వెళ్ళిపోతా. ట్రిప్ పైసలు అయితే ఇస్తారు భయ్య. ఇవి వచ్చేసి 29,000 భయ్య. ఇవి డీజిల్ ఒక 9,000 కొట్టించాను. మరి టోల్ గేట్లు ఆర్టీఓకి అయితే ఎంట్రీ ఒక 100 ఇచ్చాను, బోర్డర్ దగ్గర ఒక 100 ఇచ్చాను, అంతేని. ఇంకైతే ఎక్కువ వెయిట్ లేదు. సో ఈ ట్రిప్లో అయితే 29,000 కిరాయి ఇది.